హాయ్ ఫ్రెండ్స్, మనం కొన్న బీరకాయలు ముదిరిపోయినాయి అనుకోండి. ఆ ముదిరిపోయిన బీరకాయలతో మనం పచ్చడిని ఎలా చేయాలో ఈరోజు చూద్దాము. ముందుగా నూనెలో బీరకాయ ముక్కలు, టమాటాలు రెండింటిని మగ్గించేసుకోవాలి. ముందుగానే నూనెలో రెండు స్పూన్ల పచ్చిశనగపప్పు, రెండు స్పూన్ల మినప్పప్పు, వేరుశెనగ గుళ్ళు, ఇంకా పండుమిర్చి వీటన్నిటిని వేయించుకుని ఇప్పుడు రోటి దగ్గరికి అయితే వచ్చేసాము. ముందుగా రోటిలో వేయించుకున్న పప్పుల్లో కొంచెం కల్లుప్పును వేసి మెత్తగా రుబ్బేసుకోవాలి. ఆ తర్వాత నూనెలో మగ్గించుకున్న బీరకాయ ముక్కలు, టమాటాలు, అందులో కొంచెం జీలకర్ర, కొన్ని వెల్లుల్లి రెబ్బలను కూడా వేసి వీటన్నిటిని కచ్చాపచ్చాగా రుబ్బేసుకున్నాం అనుకోండి, బీరకాయ రోటి పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. ముదిరిపోయిన బీరకాయలని పాడేయకుండా మనం పచ్చడి చేసుకున్నాం అనుకోండి, ఇది రైస్లోకి కానీ టిఫిన్స్లోకి, ఇడ్లీ, దోశ అన్నిటిలోకి చాలా బాగుంటుంది. ఇంకా ఇదిగోండి, మేమైతే పచ్చడిని రుబ్బేసుకుంటున్నాము. ఫైనల్గా తాలింపును కూడా పెట్టేసుకుని పచ్చి ఉల్లిపాయ ముక్కల్ని కూడా కలుపుకున్నాం అనుకోండి, పచ్చడి చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. అంతే వీడియో. Bye bye.